విచ్చేసిన పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నేను మూడో తారీఖు నాడు ఛార్జ్ తీసుకున్నాను ఖమ్మంకి అడిషనల్ కలెక్టర్ లాగా. సో మొదటిసారి మీ అందరినీ కలవడం జరుగుతుంది. సో ముందుగా ఆ, నా తరపు నుండి, మీ తరపు నుండి నాకు ఆ, ఆహ్వానం ఇది ఖమ్మంకి. సో అండ్ ఆల్సో ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ మనం జ- జమ అయింది చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా. ఆ రోజుల్లో ఆ, నిజాంకి ఎదురొడ్డి అప్పుడు చేసిన యుద్ధాలు ఇవన్నీ, కానీ ప్రస్తుతం మనం ఓ- ఒక నినాదంతో ముందుకెళ్తున్నాం. ఏంటిది? కత్తి కంటే కలం గొప్పది, గలం కంటే కలం గొప్పది అని. సో అంటే ప్రతి ఒక్కరికి చదువు యొక్క ము- ఆ, ప్రాముఖ్యత ఎంత ఉందో అనేది ఆ కాలాల తరబడి మనకి ఇప్పుడు స్పష్టంగా తెలిసింది. ఆ చదువు వల్లనే మేము ఇక్కడ మీ ముందు మాట్లాడగలుగుతున్నాం. సో ఆ చదువు ఎంత ముఖ్యమో మాకు తెలుసు. సో దానికి సంబంధించి మీరు ఏదైతే విన్నపాలు చేశారో కంపల్సరీ మేము దృష్టిలో పెట్టుకుంటాము. మనం పడింది మన పిల్లలు పడకూడదు, మన పిల్లల పిల్లలు పడకూడదు అనే మనం మనం రోజువారీ జీవితం జీవిస్తూ ఉంటాం. సో దానికి సంబంధించి మా తరపు నుంచి ఏమైతే మీకు ఫెసిలిటేట్ చేయాలో తప్పకుండా మేము ఆ దృష్టిలో పెట్టుకొని పనిచేస్తాము. అండ్ మీ మీ సైడ్ నుంచి ఏమైనా సజెషన్స్ ఉన్నా, ఇవి ఉన్నాయి ఇవి ఉన్నాయి ఇబ్బందులు, కంపల్సరీ ఈ ఇరవై నాలుగు గంటలు మేమైతే యాక్సెసబులే ఉంటాము. కం మీరు ఎప్పుడన్నా వచ్చి కలవచ్చు, ఈ టైం ఆ టైం అని ఏమి ఉండదు. సో కంపల్సరీ మీరు వచ్చి మమ్మల్ని కలవచ్చు, ఏం ఇబ్బందులు ఉన్నా చెప్పొచ్చు. చదువుకు సంబంధించి మీకు ఆ, రోజువారీ ఏం ఇబ్బందులు ఉన్నా కూడా. ఓకే, thank you అండి.
Sreeja, Khammam trainee collector.
Thank you madam.